హలో.
చెంచు, మీ పేరేమన్నారు?
సూపరు. నాకు చిన్నప్పుడు నా స్కూల్లో చెంచు అని పిలిచేవాళ్ళు నన్ను.
ఆ,
మీరు పిలుస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
భలే. ఎందుకంటే నాకు ఇంకా నీ పేరు చెప్తే నాకు ఇంకెవరు గుర్తు రావట్లే. చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కి ఆ చిటారు కొమ్మన.
మా ఆవిడ ఒకసారి మాట్లాడుతుంది మీతో.
ఇవును ఇవు నాన్న.
రాధాకృష్ణ గారు, నేను వీడియోలు వింటుంటాను కదా, ఆయన ఏమో నేను మాట్లాడలేనా అంటున్నా.
ఏమనుకోను నాన్న. ఏ ఎంతమంది నాన్న పిల్లలు?
స్వామి నిజంగా లేరు స్వామి, నాకు పిల్లలు లేరు.
ఆ, చెప్పు. ఆ, ఆ.
ఆ జాతకం నాకు రాయలే భగవంతుడు.
నాన్న మీరే నాన్న నాన్న నాన్న
నా తల్లి రాయలే. నా తల్లి చంచంకి అంతే.
నాన్న నాన్న నాన్న
స్వామి నిజం చెప్తున్నా, మీరు చేసే పోరాటంలో ఏదన్నా నెల్లూరు నుంచి చేయాలి అంటే ఒక్క మాట చెప్పండి.
నాన్న. ఉమ్,
మీరు చేయడం కరెక్ట్.
ఆ,
మీకు ఫుల్ నేను వచ్చి మీ నెంబరు దాదాపు 3 నెలల నుంచి ప్రయత్నిస్తున్నా, దొరకలా.
నాన్న నాయన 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 నాయన. పోనీ ఇవాళ మహానందీశ్వరుడి యొక్క కృప, ఇప్పుడే మహానందిలో దర్శనం చేసుకుని వస్తా ఉన్నాం. ఏ మనం కలుద్దాం. అలాగే రేపు 8వ తారీఖు కార్యక్రమం ఈ నెల్లూరులో.
8వ తారీఖా?
ఎక్కడో నాకు తెలియదు. నేను ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళి తర్వాత తిరుపతికి వెళ్ళి తిరుపతి నుంచి నెల్లూరుకు వస్తా.
స్వామి చిన్న విషయం, హైదరాబాద్ అయితే నాకు ప్రతి ఒక్కరు టచ్ లో ఉంటారు.
ఆ, నా,
ఏమనుకోవద్దు తప్పుగా, పొలిటికల్ గా కాసాని వీరేష్ గారు లైన్ లో ఉంటారు, కాసాని జ్ఞానేశ్వరరావు వీళ్ళందరూ ఉంటారు కదా,
ఏమనుకో. నా నాన్న. ఆహా. విన్నా విన్నా విన్నానా.
వాళ్ళందరూ నాకు టచ్ లో ఉంటారు.
నాన్న నాన్న
అంబర్పేట శంకరన్న, మీకేదన్నా కావాలంటే అడగండి, నా వల్ల అయినంత వరకు చేస్తా అంతే.
నాన్న నాన్న. అలాగే నాన్న, అలాగే అలాగే.
ఉడతా భక్తి.
అయ్యో భలేవారు. అలాగే మనం, నేను ఇప్పుడు మీరు ఫోన్ పెట్టాక ఓ నెంబర్ పెడతాను. నన్ను నేను వారింట్లోనే ఉంటాను నెల్లూరులో. కార్యక్రమం 7 రాత్రికి ఎప్పుడో వస్తాం, 8, 9 కార్యక్రమం చూసుకుని వెళ్తాము. 8 మార్నింగ్ ఓ చోట, 8 ఈవినింగ్ ఓ చోట కార్యక్రమం.
స్వామి ఇది వినాయకుడి చవితికా?
వినాయక చవితి మండపంలో ఒకటి, ఇంకోటి మన అభయ హిందూ సేన కార్యక్రమం.
సూపర్ స్వామి.
నేను నిన్న
స్వామి నా వల్ల అయినంత వరకు నిజం చెప్తున్నా, ఎవరైనా సరే ఎదిరించేద్దామంటే ఎదిరించేద్దాం అంతే.
ఉమ్, అది మనకు కావాల్సింది మన ధర్మము, మన దేశము, మన దేవాలయాలు.
నా తల్లి నుంచి గుడి గురించి నేను ఫైట్ చేస్తున్నా, ఎవడెవడో అడ్డం పడుతున్నాడు గుడికి.
పడతా. ఆ,
నా తల్లి జోలికి వస్తే ఒక్కరు నేను చెంచబోయ్, నాకంతే.
ఉమ్.
నాకు పెళ్ళాం లేదు, నా బిడ్డ లేదు, నా తల్లి వద్దు అంట.
కాదు నీ కాదు, నీవు చెంచు ఇటులనే గొంతు చించు, గొర్రె వస్తే చంపి పంచు, వారి నెత్తి మీద దంచు. అంతే. <laughs> నేనా?
స్వామి పొలిటికల్ గా బారాసాయి దర్గాకి నాకు పాసులు వస్తే ఏం చేసేది తెలుసా నేనా?
నా. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇసురాడు నువ్వే ఏమని బాగుండి.
<laughs>
నేను అడుగుతా, నా ఫ్రెండ్స్ ఉన్నారు మళ్ళీ, మీరు చేసుకుంటారు, మీరు నమ్ముకోండి, నేనెందుకు నమ్ముతాను?
హ్మ్. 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 ఇంకో విషయం చెప్పనా? ఆ నెల్లూరు రొట్టెల పండక్కి రొట్టెలు ఇవ్వడం అంటే ఏంటంటే పిండం ఇచ్చింది. వాళ్ళు చచ్చిన వాళ్ళకి గుర్తుగా పిండాలు. ఆ పిండాల కోసం.
వాళ్ళ తలకాయలు మనవలే కదా స్వామి నరికింది అల్లూరు వాళ్ళు.
అవు.
వాళ్ళ తలకాయలు నరికి ఆడ పెడితే ఆ రోజు ఏదో పరిపాలించినంట దిక్కుమాలిన నా కొడుకు ఒకటి రాజా, వాడికి ఏదో జరిగిందంట,
ఆ! ఆ!
వాడికి ఏదో జరిగింది కాబట్టి రొట్టెలు ఏదో దాన ధర్మం అంతే.
కాదన్న దరిద్రం. ఇప్పుడు మన ధర్మనాశనం చేసి మన వాళ్ళని వేల లక్షల మందిని మతం మార్చి హతమార్చితే వాడి పిండాలకి నువ్వు దండాలు పెట్టుతూ వెళ్ళడం ఏమిటిరా? సిగ్గులేని బొందుగాళ్ళు.
అసలు నాకు అర్థం కాదు స్వామి, చిన్న విషయం, శవాలకి పూజలు చేయడం ఏంది?
<laughs> నాన్న <laughs> నిలబెట్టిన శవం, పడుకోబెట్టిన శవం. ఇప్పుడు నువ్వు పూజ చేయడం పక్కన పెట్టు, వాళ్ళే చేయరు కదా.
అవును,
ముస్లింలే దానికి వ్యతిరేకం. ఎక్కడైనా వేరే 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 దేశం, వేరే ముస్లిం కాదండి.
ఇంకోటి స్వామి, వాళ్ళు చచ్చినా బతికినా ఒక జీవిని చంపి తింటారు.
అవు.
చచ్చినా బతికినా ఒక జీవిని చంపి తింటారు వాళ్ళు.
అవు. అవు.
మనకు లేదు.
ఇప్పుడు వాళ్ళు
మనం వచ్చి ఒక దీక్ష తీసుకున్నా తిరమాత కూడా ఇయ్యాలంటే ఆలోచిస్తాం.
అవును.
అది మన దీక్ష.
అరే ఆ.
మనం తల్లిని నమ్ముతాం. వాళ్ళు కషాయం యా నుంచో పరిపాలన నుంచి వచ్చినారు, వాళ్ళు వచ్చి సిద్ధాంతంలో నిలబెడితే మనం ఎట్ట ఒప్పుకుంటాం స్వామి?
మనకి స్వాభిమానం లేకపోతే, మనకి బుద్ధి లేకపోతే అంతే. కాబట్టి నైనా మారాల్సింది మనం, మాట్లాడాల్సింది మనం, పోట్లాడాల్సింది మనం, రక్షించుకోవాల్సింది మనం.
స్వామి మీరు కానీ సపోర్ట్ చేస్తారంటే నెల్లూరులో చక్కెర తింటా నేను.
ఖచ్చితంగా మనకు ధర్మమే ప్రధానం. I am with you.
BJP వాళ్ళు అందరినీ లాగుతా నేను.
నాన్న నువ్వు ఆ రోజు ఇప్పుడు నేను మీరు ఫోన్ పెట్టాక నెంబర్ పెడతా.
చెప్తున్నాను స్వామి.